Hi friends, welcome to my channel. దీపని అరెస్ట్ చేయించిన జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన శివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దశరథ అయితే సుమిత్ర మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు. నేను ఒక మూర్ఖుల్లా ప్రవర్తించి నా ఇంటి దీపాన్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేశాను. సుమిత్ర తప్పు చేసింది, అయినా ఆ తప్పుని నేను ఎందుకు క్షమించలేకపోయాను? తనని మాటలతో చిత్రవద చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేశాను. అయినా భార్యాభర్తలన్న తరువాత ఇలాంటి గొడవలు రాకుండా ఎందుకుంటాయిరా? నా ప్రేమని కోరుకునేది, నేను ప్రేమిస్తే నా ప్రేమని తీసుకుంటుంది. మరి నా కోపాన్ని కూడా నేను ఎవరి మీద చూపిస్తాను? నాకంటూ ఎవరున్నారో పక్కింటి వాళ్ళ మీద కోపం చూపించలేం కదా. మరి నా ప్రేమని భరించింది, నా కోపాన్ని కూడా భరించాలి కదా, నన్ను అర్థం చేసుకోవాలి కదా. మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? అంత పెద్ద తప్పు నేనేం చేశాను అని కూర్చొని మాట్లాడుకోవాలి కదా. కనీసం తను ఆ ప్రయత్నం కూడా చెయ్యలేదు. నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అంటే నన్ను వద్దనుకుంటున్నట్టే కదా. నేనన్న మాటలకి తను వెళ్ళిపోయింది. మరి నలుగురు ముందు ఆ రోజు తాళి తీసి కుటుంబ గౌరవాన్ని తలదించుకునేలా చేసింది. మా నాన్న ఇచ్చిన మాటని తప్పేలాగా చేయాలనుకుంది. నట్టింట్లో ఒక ఆడపిల్ల పెళ్ళి, నా కుటుంబంలో నా ఇంట్లో జరుగుతున్న ఒక ఆడపిల్ల పెళ్ళిని ఆపాలని చూసింది. దీప అంటే తనకి ఇష్టం లేదు, నేను దానికి ఒప్పుకుంటాను. దీప పెళ్ళి ఆపడానికి తాళే తీయాలా? అసలు మన ఇంట్లో జరగడానికి వీల్లేదు అని తను గట్టిగా ఒక మాట చెప్పుండాలి కదా. ఏమీ చెప్పకుండా దీప తల్లిదండ్రులుగా నీకు దీపని అప్పజెప్పే వరకు కూడా తను అన్నీ నవ్వుతూనే చేసింది కదా. మరి ఎందుకు అలా తాళిని తీసిందో అర్థం కావడం లేదు అని అంటూ దశరథ చెప్తాడు. ఏదేమైనా సుమిత్ర ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి. సుమిత్ర ఏమైనా జరిగితే నేను అస్సలు కూడా తట్టుకోలేను, నేను బ్రతకను అంటూ దశరథ అయితే ఇక సుమిత్ర మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు. తర్వాత ఇక అదేంటి, అత్త ఇక్కడే ఉంది, మా మాటలు వింటుంది, మరి అత్త కూడా దీప ఎందుకు రాలేదు? అసలు ఏమై ఉంటుంది? దీప మరి నాతో ఎందుకు ఈ విషయం చెప్పలేదు? అత్త ఒకదే గుడికొస్తుందని నాతో ఫోన్ చేసి చెప్పొచ్చు కదా అని కార్తీక్ అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇక పోలీస్ స్టేషన్కి దీపనైతే అరెస్ట్ చేయించి తీసుకువెళ్తుంది జ్యోత్స్న. తీసుకువెళ్ళిన తరువాత ఇప్పుడైనా నిజాన్ని బయటపెట్టు, ఎక్కడుంది మా మమ్మీ, మా మమ్మీని ఎక్కడ దాచిపెట్టావో అని అడుగుతూ ఉంటుంది దీపని జ్యోత్స్న. అయితే నేను ఇంటి దగ్గర ఒక మాట ఇక్కడ ఒక మాట చెప్పను, నేను ఒకే మాట చెప్తున్నాను, నాకు తెలీదు అని అంటూ ఉంటుంది దీప. అయితే సార్, మీ స్టైల్లో తన చేత నిజం చెప్పించండి, మీ లేడీ కానిస్టేబుల్ చేత తనని సెల్లో వేయించి చిత్రవద చేసి మీకు ఎన్ని సెక్షన్లు ఉంటే అన్ని సెక్షన్ల కింద తనని కొట్టి నిజాన్ని బయట పెట్టించండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు నా కోడల్ని కొట్టిస్తూ ఉంటే నేను కళ్ళ విప్పి చూస్తాననుకుంటున్నావా అని అంటూ అక్కడికి కాంచన అయితే వస్తుంది. ఇక కాంచన రావడంతో మీరెందుకు వచ్చారు అత్తయ్య అని అంటూ ఉంటుంది దీప. నా కోడల్ని అన్యాయంగా అరెస్ట్ చేయించి తీసుకొచ్చింది ఈ దుర్మార్గురాలు, నేనెందుకు ఊరుకుంటాను అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, సార్ కోడల్ని వెనకేసుకొస్తున్న ఈ అత్తగారిని కూడా కోడలతో పాటు అరెస్ట్ చేయండి అని జ్యోత్స్న అయితే మాట్లాడుతుంది. అది విని దీప అయితే, నీకు అసలు బుద్ధుందా, నువ్వు మనిషివేనా అని అంటూ దీప తిడుతూ ఉంటుంది జ్యోత్స్నని. నీ మేనత్తని ఏ తప్పు చెయ్యలేదని తెలిసినా కూడా అరెస్ట్ చేయమంటున్నావే, నీకు మనసు ఎలా ఒప్పింది? అనుభవిస్తావు జ్యోత్స్న, గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన తప్పుకి నువ్వు పశ్చాత్తాపం పొందినా కూడా క్షమాపణ అనేది ఉండదు అని అంటూ ఉంటుంది దీప. ఏంటి ఇలాంటి మాటలు మాట్లాడితే నేను కరిగిపోయి నిన్ను వదిలేస్తాననుకుంటున్నావా? అస్సలు కూడా అది జరగని పని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దీప, నువ్వేమి మాట్లాడుకో, ఏది జరిగినా సరే నేనున్నాను, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది కాంచన. ఇప్పటి వరకు భూదేవంత సహనంతో ఉన్న కాంచననే ఈ జ్యోత్స్న చూసింది. కానీ ఇప్పుడు ఈ కాంచన భూదేవికి ఉన్న సహనం చచ్చిపోతే ఎలా భూకంపాలు వస్తాయో అలాగే ఈ కాంచనకి కూడా సహనం చచ్చిపోతే ఎలా ఉంటుందో దీనికి చూపిస్తాను. ఇంకోసారి నీ జోలికి కానీ మన కుటుంబం జోలికి కానీ జ్యోత్స్న రావాలంటే వణికేలా చేస్తాను అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇంకా మేనకోడల్ని సమర్థించడం తెలీదు కానీ వెనకాలొచ్చిన కోడల్ని మాత్రం భలేగా నెత్తిన పెట్టుకున్నావు అత్తయ్య అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీలాంటి దాన్ని మేనకోడలని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది. అసలు నువ్వు మా అన్నయ్య కూతురువి కాకపోయి ఉంటే బాగుండు. ఆ దేవుడో ఏదో ఒకటి చేసి అసలు నువ్వు మా అన్నయ్య కూతురు కాదని ఏదైనా నిజం బయట పెడితే బాగుండు అని అంటూ కాంచన అయితే అంటుంది. ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. నిజంగానే నేను నీ మేనకోడలు కాదత్తా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు కోపంలో అన్నా నిజమే అన్నావు అత్తయ్య, అది నీ మేనకోడలు కాదు, నేనే నీ మేనకోడల్ని అని దీప కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. అంటే నువ్వు నా మీద అంత ద్వేషాన్ని పెంచుకున్నావు అనమాట. నువ్వే అంత ఇదిగా చెప్తూ ఉంటే నేనెందుకు ఊరుకుంటాను? ఈరోజు దీప చేత నిజాన్ని బయట పెట్టిస్తాను.
మా మమ్మీ ఎక్కడుందో, ఎక్కడ దాచిపెట్టారో మొత్తం నిజాన్ని బయట పెట్టిస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇంతలో ఇక దశరథని తీసుకొని కార్తీక్ అయితే కారు దగ్గరికి వస్తాడు. అలా కారు దగ్గరికి వచ్చిన తర్వాత నా ఫోన్ అంటూ కారులోనే వదిలేశానే అని ఫోన్ అయితే చూసుకుంటాడు. అలా ఫోన్ చూసుకోగానే దీప మిస్డ్ కాల్స్ అయితే ఉంటాయి. దీప నాకు చాలాసార్లు ఫోన్ చేసింది, కానీ నేను ఫోన్లు కార్లో వదిలేసిన మూలన చూసుకోలేదు. ఒకవేళ అత్తయ్య ఒక్కతే వస్తుందని చెప్పడానికి ఫోన్ చేసిందేమో అని అనుకుంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు మళ్ళీ తిరిగి దీపకి. అప్పుడే ఇక దీప అయితే బావ ఫోన్ చేస్తున్నాడు అత్తయ్య అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక జ్యోత్స్న దీప చేతిలో నుంచి ఫోను లాక్కొని వెంటనే, సారీ దీప, నేను ఫోను చూసుకోలేదు, నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేశావు, కార్లో వదిలేశాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఫోన్ లాక్కున్న జ్యోత్స్న ఫోన్ లిఫ్ట్ చేసి, నేను జ్యోత్స్నాను బావా, నీ భార్యని కాదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వా, దీప ఏమైంది అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. నీ భార్యని నేను అరెస్ట్ చేయించాను, మా మమ్మీని ఎక్కడో దాచిపెట్టి ఏమీ తెలియని దానిలాగా నటిస్తుంది, అందుకని నీ భార్యని అరెస్ట్ చేయించాను, ఇప్పుడు తను పోలీస్ స్టేషన్లో ఉంది, నీ భార్యని నువ్వు ఎలా కాపాడుకుంటావో కాపాడుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక నువ్వు నా భార్యని అరెస్ట్ చేయించావని నాకు అస్సలు కూడా బాధగా లేదు, ఇప్పుడు నువ్వేమన్నావు మరొకసారను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నీ భార్యని అరెస్ట్ చేయించాను అని అనగానే thanks Jyotsna, మొత్తానికి దీప నా భార్యని నీ నోటితోనే నీ భార్య అని నువ్వు పలికినందుకు చాలా thanks అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే ఇక తనలో తానే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు నా భార్యని అరెస్ట్ చేసినందుకు నాకేం బాధేం లేదు, కానీ నువ్వు చేసిన తప్పుకి ఇప్పుడు నువ్వు చాలా షాక్ ఇవ్వబోతున్నావు. ఒక పావుగంట అక్కడే ఉండు, నీకు అసలైన భయం ఏంటో నేను చూపిస్తాను అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఏంటి బావా, నాకు అసలైన భయం ఏంటో చూపిస్తావా? భయానికే భయం ఈ జ్యోత్స్న, అలాంటిది నన్నే భయపెడతావా? ఎలా భయపెడతావో నేను చూస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కాంచన జ్యోత్స్న చేతిలో ఉన్న ఫోన్ అయితే లాక్కుంటుంది. ఇక ఫోన్ లాక్కొని, రే కార్తీక్, మీ అత్తని మనం కిడ్నాప్ చేశామని చెప్పి దీపని అన్యాయంగా అరెస్ట్ చేయించి మా ఇద్దరిని కూడా అరెస్ట్ చేయమని పోలీసులకి చెప్తుందిరా, నన్ను కూడా అరెస్ట్ చేయమంటుంది ఈ జ్యోత్స్న అని అంటూ ఉంటుంది కాంచన. ఏంటమ్మా, నిన్ను కూడా తను అరెస్ట్ చేయమని చెప్తుందా? సరే, ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే పక్కనే ఉన్న దశరథ అయితే ఏమైంది అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ని.
జ్యోత్స్న దీపని మా అమ్మని అరెస్ట్ చేయించిందట మావయ్య అని కార్తిక్ అనంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. మా చెల్లిని దీపని జ్యోత్స్న అరెస్ట్ చేయించడం ఏంటై కార్తీక్ అని అడుగుతూ ఉంటే దూరంగా ఉన్న సుమిత్ర కూడా ఆ మాటల్ని వింటూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న దీపని వదిన్ని అరెస్ట్ చేయించిందా అని షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర కూడా. ఎందుకు జ్యోత్స్న ఇంతకి తెగించింది అని అడుగుతూ ఉంటాడు దశరథ. అత్తని కిడ్నాప్ చేసి నా భార్య ఎక్కడో దాచిపెట్టిందని చెప్పి ఇద్దరిని కూడా జ్యోత్స్న అరెస్ట్ చేయించిందట. ఇప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు అని అనగానే పదరా తొందరగా వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు దశరథ. నేను ఒక ఫోన్ చేసుకొని వస్తాను అని అంటూ శివనారాయణకి కార్తీక్ అయితే పక్కకి వెళ్ళి ఫోన్ చేస్తాడు. అప్పుడే శివనారాయణ ఏరా ఏం జరిగింది అక్కడ అని అడుగుతూ ఉంటే, తాత అత్త అయితే గుడికి వచ్చింది కానీ జ్యోత్స్న దీపని మా అమ్మని అరెస్ట్ చేయించిందట అని అనగానే శివనారాయణ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. వాట్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? కాంచన్ని దీపని జ్యోత్స్న అరెస్ట్ చేయించడం ఏంటి అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే అక్కడికి వచ్చిన పారిజాతం ఆ మాటలు విని మళ్ళీ ఇది ఏం చేసి చచ్చిందో అని అనుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది జ్యోత్స్నని. అప్పుడే శివనారాయణ నువ్వు చెప్పేది నిజమేరా అంటే, అవును తాత, వెంటనే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు అని నేను కూడా మావయ్యని తీసుకొని అక్కడికి వస్తున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే శివనారాయణ ఫోన్ పెట్టేసి సరే అని అంటాడు. తర్వాత ఇక శివనారాయణని పారిజాతం అడుగుతూ ఉంటుంది, ఏంటండి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏముంది, నీ పెంపకం ఎలా ఏడ్చింది, జ్యోత్స్న కాంచన్ని దీపని అరెస్ట్ చేయించి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిందట అని అనగానే ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ అసలు జ్యోత్స్నకి ఏమైందండి, ఎందుకు ఇలా చేస్తుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అదేదో నీకే తెలియాలి, 24 గంటలు నా మనవరాలు నా మనవరాలు అంటూ దాని వెనకాలే తిరుగుతుంటావు కదా, దానికి ఆ మాత్రం పెద్దలంటే విలువ ఇలాంటివేమీ కూడా నువ్వు నేర్పలేదా, ఏం నేర్పి చచ్చావు దానికి అని అంటూ తిడుతూ ఉంటాడు శివనారాయణ పారిజాతాన్ని. నా పెంపకం గురించి తర్వాత తిడుదురు గాని ముందు పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతాన్ని తీసుకొని శివనారాయణ పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతాడు. మా బావ నాకు భయం ఏంటో చూపిస్తాడంట, ఇప్పుడు నేను మా బావకి భయం ఏంటో చూపిస్తాను. ఎస్ఐ గారు తన మీద ఎఫ్ఐఆర్ రాయండి, ఎఫ్ఐఆర్ రాస్తే ఎవ్వరు కూడా ఏమీ చెయ్యలేరు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే.
ఏం చేసుకుంటావో చేసుకో, కానీ నీకు మాత్రం ఈరోజు నేను ఎలా గుణపాఠం చెప్తానో గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక మీరు చూస్తారేంటి, రాయండి ఎఫ్ఐఆర్ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆపండి ఇన్స్పెక్టర్ అని అక్కడికి ముందుగా పారిజాతం అయితే వస్తుంది. గ్రాని నువ్వా అని అనగానే అవునే నేనే, ఏంటి నువ్వు చేసిన పని అని అంటూ ఉంటుంది పారిజాతం. మా మమ్మీని వీళ్ళు ఎక్కడో దాచిపెట్టి కిడ్నాప్ చేసి మన దగ్గర నాటకాలు ఆడుతున్నారు, అందుకని దీపని మా మమ్మీని కిడ్నాప్ చేసినందుకు అరెస్ట్ చేయించాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఇంతలో శివన్నారాయణ వస్తాడు. ఇక శివన్నారాయణని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇదేంటి తాత వచ్చాడు అంటే బావ నాకు భయాన్ని చూపిస్తానంది తాతని పంపించేనా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న తాత అది అని అంటూ ఉంటే, ఎంత ధైర్యం ఇన్స్పెక్టర్ మీకు, నా కూతుర్ని అరెస్ట్ చేస్తారా అని అడుగుతూ ఉంటే, సార్ అది ఆవిడ్ని అరెస్ట్ చేయలేదు, ఏం జరిగిందంటే అని ఇన్స్పెక్టర్గా అయితే చెప్పబోతుండగా, అత్తని నేనేమీ అరెస్ట్ చేయమని చెప్పలేదు తాత, నేను అరెస్ట్ చేయమంది ఎవరిని, దీపని మాత్రమే, అత్తే వచ్చింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. లేదు నాన్న, నా కోడల్ని అరెస్ట్ చేస్తే నేనెందుకు ఊరుకుంటూ ఉంటాను, అందుకని నేను వచ్చాను. వచ్చిన తరువాత నా కోడల్ని అరెస్ట్ చెయ్యొద్దని చెప్తూ ఉంటే నీ కోడలికి సపోర్ట్ చేస్తే నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుందని నీ మనవరాలు నన్నే బెదిరించింది నాన్న. నేను శివన్నారాయణ కూతుర్ని నాన్న, అంత ఈజీగా ఎందుకు వదులుతాను అని అంటూ ఉంటుంది కాంచన. శభాష్ కాంచన, నువ్వు నా కూతురు అనిపించావు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. తాత అది అని అనగానే ఇన్స్పెక్టర్, దీపకి ఎటువంటి సంబంధం లేదు, నా కోడల్ని దీప కిడ్నాప్ చెయ్యలేదు, తనని వదిలేయండి అని అంటూ ఉంటే, లేదు తాత, నేను ఖచ్చితంగా ఈరోజు మమ్మీ ఎక్కడుందో తెలుసుకుంటాను, మమ్మీని జ్యోత్స్నని దీపని కిడ్నాప్ చేసింది, నేను వెళ్ళేసరికి సుమిత్రమ్మ అంటూ అత్తతో మాట్లాడుతుంది అని అంటూ ఉంటే, సుమిత్రమ్మ అంటే అక్కడే మీ అమ్మ ఉండిపోయినట్టేనా, అసలు ఎలా ఎలా అనుకుంటున్నావో అని అనగానే, నాకు తెలుసు తాత, దీప దగ్గరే మా అమ్మ ఉంది, మా అమ్మ దీపే మా అమ్మని మిస్ చేసింది అని అంటూ ఉంటే, అయితే ముందుగా నిన్ను అరెస్ట్ చేయించాలి, పారిజాతాన్ని అరెస్ట్ చేయించాలి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు ఇద్దరూ కూడా. మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు అని అనగానే, అవును నిన్నే అరెస్ట్ చేయించాలి, ఎందుకంటే నువ్వే కదా మీ మమ్మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోకుండా మీ మమ్మీని ఆపలేదు, మరి నువ్వు కూడా నేరస్తురాలువే కదా, ముందు జ్యోత్స్నని అరెస్ట్ చెయ్యండి అని శివన్నారాయణ అంటూ ఉంటాడు. ఆ మాట విని ఇక చాలు ఆపండి అని అంటూ దశరథ అక్కడికి వస్తాడు. నా చెల్లెల్ని, నా చెల్లెలి కోడల్ని అరెస్టు చేయించడానికి నీకెంత ధైర్యం అంటూ జ్యోత్స్నని చెంప పగలగొడతాడు దశరథ. అయితే చిన్నప్పటి నుంచి నీకు గారం పెట్టి నిన్ను నెత్తిన పెట్టుకొని గుండెల మీద పెంచాను కదా, నువ్వు పెరిగే తీరు ఇదేనా? అసలు నువ్వు నా కన్న కూతురువేనా? మా మంచితనం నీకు ఇంత కూడా రాలేదేంటి అని అంటూ ఉంటాడు దశరథ. అయితే అప్పుడే ఆ మాట విని డాడీ అని అనగానే, డాడీనే అసలు దీప ఎందుకు కిడ్నాప్ చేస్తుంది మీ అమ్మని, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటే, మీరేమన్నా సరే దీపే మా మమ్మీని కిడ్నాప్ చేసింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే సుమిత్ర పోలీస్ స్టేషన్కి అయితే వస్తుంది. సుమిత్ర పోలీస్ స్టేషన్కి వచ్చి నన్ను దీప కిడ్నాప్ చేయలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అయితే ఇక సుమిత్రని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక దశరథ అయితే సుమిత్ర అని అనగానే, అవునండి మీ సుమిత్రనే, చూడండి ఇన్స్పెక్టర్, దీప నన్ను కిడ్నాప్ చేయలేదు, నన్ను రౌడీల బారి నుంచి దీప కాపాడి నా ప్రాణాలను నిలబెట్టింది, అంతే తప్ప తను నన్ను కిడ్నాప్ చేయలేదు అని అంటూ ఉంటే, చూసారా చూసారా ఇప్పుడే ఈ మమ్మీ ఏమంటుందో అంటే, మమ్మీ వీళ్ళకి ఎప్పుడో దొరికింది కానీ వీళ్ళు మనకి ఆ విషయాన్ని చెప్పలేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అవును వాళ్ళు చెప్పలేదు, సుమిత్ర దీప దగ్గరే ఉందని నాకు కూడా తెలుసు అని శివన్నారాయణ అంటాడు. అప్పుడే దశరథ అయితే, ఏంటి నాన్న నీకు కూడా తెలుసా? మరి సుమిత్ర కోసం బాధపడుతున్నా నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని అంటూ ఉంటే, మీ ఇద్దరిని ఒక్కటి చేయాలనే చెప్పలేదురా, సుమిత్ర అసలు ఇక్కడ ఉన్నట్టు నీకు కానీ తెలిస్తే తన ప్రాణాల్ని తీసుకుంటానని చెప్పింది, వెళ్ళిపోతానని మారం చేసింది. అందుకని దీప కార్తిక్ ఇద్దరు కూడా మనకి చెప్పకుండా వాళ్ళింట్లోనే సుమిత్రని ఉంచారు. మళ్ళీ సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతే ఎన్ని ఇబ్బందులు పడుతుందో, మళ్ళీ దొరుకుతుందో లేదా అని భయంతో మనకి చెప్పలేదు. మీ ఇద్దరిని ఒకటి చేయాలని వాళ్ళు ఆలోచించారు తప్ప మీ ఇద్దరిని విడదీయాలని ఆలోచించలేదు. నీ కన్న కూతురికే లేదు సుమిత్ర వెళ్ళిపోతుంటే బొమ్మ చూసినట్టు చూసింది తప్ప తనేమన్నా స్పందించిందా? కానీ దీప మాత్రం తన కన్న తల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే కూతురు ఎంత బాధపడుతుందో అంతకి 100 రెట్లు బాధపడింది దీప. కానీ జ్యోత్స్న కళ్ళంట ఒక్క చుక్క కూడా నీళ్లు కారలేదు, పైగా ఈరోజు దీపని నిందిస్తుంది అని శివన్నారాయణ అయితే అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.